నా ద్వారా తప్ప. ఎస్, ఆయన మన జీవితంలో మార్గమైనటువంటి దేవుడు, ఆయన జీవమైనటువంటి దేవుడు, ఆయన సత్యమైనటువంటి దేవుడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారేమో, కానీ యేసులాగా సత్యమైన దేవుడు ఎవరు కనపడరు. యేసులాగా పాపము లేనటువంటి వ్యక్తి ఎవరు కనపడరు. యేసు ప్రభువులాగా మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వ్యక్తి ఒక్కరు కూడా కనపడరు. అందుకే యేసు ప్రభు అన్నాడు, అందుకే నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. ఆయన చెప్పినట్టుగానే ఇదిగో మనుషుల పాపముల కొరకు నేను చనిపోబోతా ఉన్నాను, నేను చనిపోయిన తర్వాత మరలా మూడో దినాన్న తిరిగి లేస్తాను. ఆయన ఎలాగైతే చెప్పాడో అలా చెప్పినట్టుగా ఆయన చనిపోయాడు, సమాధి చేశారు. సమాధి చేసిన తర్వాత మరలా మృత్యుంజయుడే మూడో దినాన తిరిగి లేచాడు. ఈ రోజుకి కూడా ఖాళీగా ఉన్నటువంటి సమాధే మనకి సాక్ష్యంగా కనపడతాం. ఆయన చనిపోయిన దేవుడు కాదు, జీవము కలిగిన దేవుడు. ఆయన నమ్మినటువంటి పిల్లలు కూడా చనిపోరు, జీవముతో మరలా తిరిగి ఆయనతో బ్రతకగలిగే భాగ్యాన్ని దేవుడు ఇస్తాడు. ఈ రాత్రి నా ప్రియమిత్రులారా, అలాంటి మార్గమైన సత్యమైన జీవమైన యేసు దగ్గరకు వచ్చారు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ విధమైనటువంటి బంధకంలో ఉన్నా కానీ యేసును మనసారా ప్రార్థించండి, యేసును వెంబడించండి. సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోకండి. ఒక దినాన్ని నేను చెప్పాను మీకు, ఇదిగో మనిషి అంట దేనికి పడడంట. ఒకరోజు సైతాను వాడి కర్మాగారంలో తీసుకెళ్ళి కొన్ని కొన్ని ఆయుధాలు చూపిస్తూ ఉందంట. అలా ఆయుధాలు చూపిస్తున్నప్పుడు ఇదిగో ధనాశ అని ఒక ఆయుధం చూపించింది. చాలా మంది ఇదిగో ఈ ధనానికి పడిపోతారో, ఈ ధనం అనే ఆయుధం ద్వారా నేను చాలా మందిని పాడేశాను అని ఒక ఆయుధం చూపించింది. ధనం సంబంధించిన ఆయుధం అది. ఇంకొంచెం దూరం తెలియదు, ఇదేంటి అంటే అందము అనే ఆయుధం. ఈ అందం ద్వారా అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని నేను పడేసేసాను. ఇది ఇదిగో ఈ రెండు ఆయుధాలతో చాలా మందిని పడేశాను. ఇంకొక ఆయుధం ఉంది, బాగా తుప్పు పట్టి పాడైపోయిన ఒక ఆయుధం ఉందంట. ఇదేంటంటే ఇదిగో ఇది ఈ రెండింటికి పడలేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడేమో కానీ ఇదిగో ఇదేంటో తెలుసా, నిరాశ అనే ఆయుధం అంట. ఏం ఆయుధం అది? డబ్బుకు పడలేదాడు, అందానికి పడలేదాడు, కానీ ఇది ఈ బాగా తుప్పు పట్టిపోయినట్టు పాత పడిపోయినట్టు ఈ ఆయుధం ఏంటంటే సాధన చేయడం నిరాశనే. నిరాశ ఆయుధం, దీనికి పడనోడు ఎవలేడు అన్నాడు. నిజమే కదా. ఈరోజు మనుషులు దేనికి పడిపోతుంది తెలుసా? ప్రతిదానికి మనకు వచ్చేది ఏంటో తెలుసా? నిరాశ. ఈ ఆయుధంలో చాలా మంది పడిపోతా ఉంటాం మనం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఈ నిరాశ అనే ఆయుధం ద్వారా ఆ సైతాన్ని గడు చాలా మందిని పడేస్తాడు. అదే సులువుగా చిక్కులు పెట్టే పాపం. కాబట్టి నిరాశను గెలవండి ముందు. ఈరోజు చాలా మంది సూసైడ్ చేసేసుకోవాలని ఆలోచన ఎందుకు వస్తుంది తెలుసా? నేను గెలవలేనేమో, నేను పాస్ అవ్వలేనేమో, నేను సాధించలేనేమో, నాకున్న బాధ తగ్గదేమో, నాకున్న వ్యాధి తగ్గదేమో, నాకున్న బంధకాలు తగ్గవేమో, నాకున్న అప్పులు తగ్గవేమో అని సైతాను ఏం వేస్తాడు తెలుసా? నీ మీద నిరాశ అనే ఆయుధాన్ని నీ మీద వేస్తా ఉన్నాడు. జాగ్రత్త, వాడు వేసిన ఆయుధం చాలా పదునుగా ఉంటుంది, అది పాతదే, చెత్తగా ఉంది, తుప్పట్టేసింది, కానీ దాన్ని పడిపోతాం మనం. దేనికి పడకూడదు ఇప్పుడు? నిరాశ అనే ఆయుధానికి పడకూడదు. అది వాడి బలమైన ఆయుధం అంత. ఈరోజు దాన్ని పెట్టే చాలా మంది దేవుణ్ణి నమ్ముకుని రక్షించబడి బాప్తీసం తీసుకుని బల్లలో పాల్గొన్న వారిని సైతం సైతానికి ఏం చేస్తాడు సార్? నిరాశ అనే ఆయుధం ద్వారా ప్రార్థనకు రాకుండా చేసేస్తున్నాడు, జీవాన్ని పాడు చేసేస్తున్నాడు వాడు, మందిరానికి రాకుండా చేసేస్తున్నాడు వాడు. నిరాశ అనే ఆయుధం. ఈరోజు మనం క్రీస్తు దగ్గరికి వచ్చాం. ఆ ఆయుధాన్ని మనం జయించాలంటే సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాప.